కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
Hi everyone, welcome back to my channel Pithapuram Ammayi. ఈరోజు చెప్పాలంటే ఆంధ్రులుగా తెలుగువారిగా ఎంతో గర్వించదగ్గ రోజు, బహుశా చరిత్రలో నిలిచిపోయే రోజు అని చెప్పవచ్చు. 10 సంవత్సరాల నిరీక్షణ, ఎన్నో అవమానాలు, ఇంకెన్నో ఒడిదుడుకులు, మరెన్నో నిద్రలేని రాత్రులు, అన్నింటికీ సమాధానం ఈరోజు జూన్ 12. తెలుగువాడి ఖ్యాతి ప్రపంచమంతా మరొక్క మారుమ్రోగిన ఈరోజు ప్రతి జన సైనికుడు గర్వంగా చెప్పుకోదగ్గ రోజు. గౌరవనీయులైన ప్రధానమంత్రి మోదీ గారు అన్నట్లు ఏ పవన్ నహీ హే ఏ ఆంధీ హే. నిజంగా ఆయన ఒక తుఫాను. ఆ తుఫానుకు ఎదురు నిలబడటం ఎవరి వలన కాదు, అది అసాధ్యం. ఎదురు నిలబడిన వారి పరిస్థితి ఏంటో ఇప్పటికే మీరందరూ చూశారు. తుఫానికి 151 మంది నిలబడితే దాని దాటికి ఎంతమంది ఉన్నారో ఎంతమంది పోయారో మనందరికీ తెలుసు. ఈరోజు ఎంతో అద్భుతమైన ఆనందకరమైన క్షణం రానే వచ్చింది. మనందరి నాయకుడి ప్రమాణ స్వీకరణ మహోత్సవం. పిఠాపురం ప్రజలందరి తరపున జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకరణ మహోత్సవ వేడుకను అందరూ వీక్షించాలని పిఠాపురం మున్సిపల్ అధికారులు ప్రధాన కూడళ్ల వద్ద ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ఉప్పాడ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన స్క్రీన్ దగ్గర సుమారు 500 మంది వీక్షించారు. ఈ సందర్భంగా పిఠాపురం జనసేన నాయకులు తమ నాయకుడు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద కేక్ కటింగ్ చేసి స్వీట్స్ పంచారు. బాణాసంచా కూడా కాల్చారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం జనసేన నాయకులు, జన సైనికులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాలను, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
ఇంత గొప్ప విజయాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన పిఠాపురం ప్రజలందరికీ నా శిరస్సు వంచి అభివాదం చేస్తున్నాను. Thanks to all Pithapuram constituency people. You people are always great. Kalyan గారు అన్నట్టు పిఠాపురం నియోజకవర్గం వాళ్ళు 5 కోట్ల ఆంధ్రుల నమ్మకాన్ని నిలబెట్టారు. అది నిజంగా నిజం. మా నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకరణ మహోత్సవాన్ని మేమందరం ఎంతో సంతోషంగా జరుపుకున్నాము. Thank you.